ఇక జనసేన గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు ఇరవై నాలుగు సీట్లు అన్నాడు గాయత్రి మంత్రం అన్నాడు అశోక చక్రంలో పూజలు అన్నాడు ఇప్పుడు ఇరవై ఒకటికి ఇంకా త్రివిక్రమ్ రావు డైలాగ్ రాసిచ్చినట్లేడు అది చెప్పట్లేదు ఆ ఇరవై ఒకటిలో కూడా దాదాపుగా పదకొండు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా వాటిలో మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు అంటే స్పష్టంగా పవన్ కళ్యాణ్ వెనక ఒక నాయకుడు కూడా లేడు అనేది ఇక్కడ అర్థమవుతుంది అక్కడ మిగిలిపోయిన చెత్త ఇక్కడ మిగిలిపోయిన చెత్తని ఏరుకొని క్యాండిడేట్లని అనౌన్స్ చేసుకునే దౌర్భాగ్య పరిస్థితికి రావటం అనేది మనం గమనించాలి అండ్ ఈరోజు సీట్ల పంపకాలు కూడా కాన్స్టిట్యున్సీలు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు మీరు చూస్తే ఎవరెవరికి ఏం అలాట్ చేస్తారో మీకు పూర్తిగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు బీజేపీని జనసేనను మోసం చెయ్యాలి అన్న ఆలోచనతో సీట్ల పంపకాలు ఎలా చేశాడు ఆ సీట్లలో కూడా ధన అభ్యర్థుల్ని ఎలా పంపించి పెట్టుకున్నాడో చూశారు కాబట్టి ఒకరికి ఒకరు పడక మొత్తం ఆ కూటమి అంతా జీరో కొడుదల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరవాడిగా పుట్టిన అందరికి మంచి చేయాలి మేలు జరగాలి అనే విషయంలో ముందు వాడుగా ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు తలకైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాట్లాడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మ ఇది మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను అన్యాయను ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ళ వాళ్ళని ప్రజాస్వామి మరింత అని నమ్మి జనం కోసం జన శైలికి అయ్యాడు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి సాలి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలలో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ గెలిపించాలి మీకు సేవకుడిగా సైనికుడిగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీ కళ్ళు నిజం చేస్తాను పిఠాపురం వాస్తవ్యాలకు మీ చిరంజీవి విన్నపం గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించండి జై హింద్